హాయ్ అండి, chicken curry చేస్తున్నాను, చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. నేనైతే ఒక ఉల్లిగడ్డ తీసుకున్నాను. ఉల్లిగడ్డ పొట్టు తీసాక ఎప్పుడైనా సరే కడుక్కోండి ఉల్లిగడ్డని, ఎందుకంటే మనకి నల్లగా ఫంగస్ అనేది ఉంటుంది ఉల్లిపాయ మీద. ఆ ఫంగస్తో కూడా వండకూడదు. మనం ఎన్ని లేయర్లు తీసినా ఉంటూనే ఉంటుంది. చక్కగా కడుక్కున్నట్లయితే మన చేతికి కూడా అంటకుండా చక్కగా ఉంటుంది. చూశారు కదా, మూడు టమాటాలు ఒక ఉల్లిగడ్డ తీసుకున్నాను. సన్నంగా తరిగి పెట్టుకోవాలి. నేను ఒక పసుపు కొమ్ము, ఎండు మిరపకాయలు శుభ్రంగా కడిగేసి ఒక మూడు గంటల ముందే నానబెట్టి సైడ్ పెట్టుకున్నాను. వెజ్ అయినా నాన్ వెజ్ అయినా ఇలా చేసి చూస్తే మీకు కూరలు చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. అంతేకాదండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మనం బయట మసాలాలు కూడా ఏ పడితే కొనేసి వేయకూడదు. మనకు తెలిసినవి ఇంట్లో చేసుకొని వేసుకుంటే మనం తినేటప్పుడు కూడా ధైర్యంగా తినొచ్చు. లవంగా, దాల్చిన చెక్క, ఇలాచి, అలాగే మిరియాలు, అల్లము, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, ఆవాలు, నానబెట్టుకున్న పసుపు కొమ్ము, ఎండుమిరపకాయలు వేసుకున్నాను. సోంపు ఒక స్పూన్ వేసుకున్నాను. కాజు చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా రుబ్బి మెత్తగా పేస్ట్ చేసి మీరు సైడ్ పెట్టుకున్నట్లయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. వారానికి ఒకసారి ఇలా చేసి పెట్టుకున్నట్లయితే ఏ కూరలైనా వేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. పసుపు కొమ్ములు వేస్తున్నాం కాబట్టి మనం రుబ్బిన వాసన అనేది చాలా బాగుందండి. ఆ సువాసనే కానీ ఏ కూరలు వేసినా కూర టేస్ట్ వాసన రెండు బాగున్నాయి. ఒకసారి ట్రై చేయండి. స్టవ్ మీద కళాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకొని తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఏపి ఏగాక మనం ఆ చికెన్ ఏదైతే అది రాళ్ళు ఉప్పేసి ఒక గంట పాటు నానబెట్టుకున్న చికెన్ అండి. అలా చేసిన వల్ల ముక్క ఏంటంటే సాఫ్ట్గా మెత్తగా జ్యూసీగా ఉంటుంది. బాగా వాటర్ లేకుండా ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు వేపుకొని రాళ్ళు ఉప్పు వేసుకొని ఆ తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. అట్లానే ఈ రుబ్బుకున్న పేస్ట్ కూడా వేసేసుకున్నాను ఒక స్పూను. అట్లానే మిక్సీ కడుక్కున్న వాటర్ కూడా వేసాను. ఆ మిక్సీ గిన్నె కడిగిన వాటరు చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇట్లా ఒక మధ్య మధ్యలో రెండు మూడు సార్లు కలుపుకుంటూ మూత పెట్టుకోవాలి. నేను ఒకటేసారి చూపించానని అలాగే వదిలిపెట్టేయకండి. స్టీల్ కళాయి అయితే ఇంకా మాడుతుంది కాబట్టి మధ్య మధ్యలో తీసుకుంటూ కలుపుకోండి. చాలా టేస్ట్గా ఉంది. ఒకసారి ట్రై చేయండి. బాయ్ అండి.